హాయ్ అండి, ఈరోజు ఒక గుడ్ ప్రోటీన్ ఉండే dosa recipe అయితే చూద్దాము. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు చాలా చక్కగా తినవచ్చండి. చాలా బాగుంటుంది. మనం మామూలు దోశల కన్నా ఇలా ప్రోటీన్ ఉండే దోశలు అయితే వేసుకొని తినండి. మనమైతే ఫస్ట్ ఇప్పుడైతే ఒక కప్పు మినప్పప్పునైతే తీసుకోవాలి. మనకు ఇంట్లో ఏదో ఒక కప్పుతోటైతే తీసుకోండి. దాంతో ఒక కప్పు జొన్నలను అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు రాగులను కూడా తీసుకోండి. ఇప్పుడు అదే కప్తో ఇలా అటుకులను కూడా తీసుకొని ఇవి కూడా వేసుకోండి. 2 స్పూన్ల మెంతులు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఒకటికి 2 సార్లు మంచిగా వాష్ చేసుకొని అయితే ఇప్పుడైతే తగినంత వాటర్ పోసుకొని ఒక 8 to 10 hours అయితే మంచిగా నాననివ్వండి. ఇలా 8 to 10 hours తర్వాత మంచిగా జొన్నలు రాగులు అయితే చక్కగా నాని ఉంటాయి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగానైతే ఇలా మిక్సీ చేసుకోండి. పూర్తిగా అంతా కూడా ఇలా మిక్సీ చేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని ఓవర్ నైట్ మంచిగా నాననివ్వండి. ఓవర్ నైట్ తర్వాత పిండి అయితే చక్కగా పులిచి ఉంటుందండి. ఈ పిండినంతా చక్కగా ఒకసారి మంచిగా కలుపుకోండి. మనకు ఎంత పిండి అయితే అవసరం ఉంటుందో అంత పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే మనము పెనం బాగా హీట్ ఉన్నప్పుడైతే మనము దోశలను అయితే వేసుకోవాలండి. చాలా చక్కగా వస్తాయి, అలాగే చాలా క్రిప్సీగా కూడా ఉంటాయండి. ఎన్నో ప్రోటీన్ ఉండే ఈ దోశనైతే డైలీ వేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీకు బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలా ఆయిల్ వేసుకోకండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని అయితే మీకు ఏ చట్నీతోటి అయితే ఇష్టమో ఆ చట్నీతోటి పేరప్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు అయితే పుట్నాల పప్పుతోటి అయితే చట్నీ చేశాను.